హాయ్ అండి, స్వచ్ఛమైన నువ్వుల నూనె అండి, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అండి. మన సొంతంగా నేను నువ్వులు తెచ్చి ఆడించి నేనైతే గానుగలో ఆడించి నేనైతే సేల్స్ అయితే చేస్తున్నాను. మీకు ఎవరికి కావాల్సినా కూడా చెప్పొచ్చు. ఇది స్వచ్ఛమైన నువ్వుల నూనె, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అండి. ఇది నూనె అయితే చూడొచ్చు మీరు. లీటర్ వచ్చి ఐదు వందలు. మీకు ఎవరికి కావాల్సిన ఇందులో నేను ఫోన్ నెంబర్ అయితే పెడతాను, ఫోన్ అయితే చేయండి. స్వచ్ఛమైన నువ్వుల నూనె.
మీకు ఎవరికి కావాల్సిన నువ్వుల నూనె అయితే రెడీగా ఉందండి. మనం నువ్వుల నూనె ఎవరికి కావాల్సినా కూడా చెప్పండి. లీటర్ వచ్చి ఐదు వందలు అండి లీటరు నువ్వుల నూనె. వేరుశనగ నూనె అయితే లీటర్ వచ్చి నాలుగు వందలు. మీకు మన లోకల్ ఎక్కడికైనా అయితే డోర్ డెలివరీ చేస్తాను. ఆ దూరం అయితే ఆర్టీసీ కొరియర్ అయితే ఉంది, డిటిడిసి కొరియర్ అయితే ఉంది.
ఆయిల్ అయితే ప్యూర్ అండి, స్వచ్ఛమైన నువ్వుల నూనె, ఎటువంటి కల్తీ అలాంటివి ఏముండో, పక్కా ప్యూరు, నేను గ్యారంటీ. మీరు ఎవరు తీసుకోవాలనుకున్నా ఒరిజినల్ కావాలి అనుకునే వాళ్ళు ఎవరైనా సరే మీరైతే నా కాంటాక్ట్ నెంబర్ అయితే ఫోన్ నెంబర్ అయితే పెట్టాను, ఈ ఫోన్ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. నేనైతే కొరియర్ అయితే మీకు డిటిడిసి కానీ ఆర్టీసీ కానీ ఎవరికైనా పంపుతాను. అలాగే మన హైదరాబాదు, విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు ఇవన్నీ కూడా పంపుతున్నాం. చాలా కేరళ, కర్ణాటక ఇవన్నీ కూడా పంపుతున్నాం. ఎవరికి కావాల్సినా కూడా ఫోన్ అయితే చేయండి. ఫోన్ నెంబర్ అయితే దీంట్లో ఉంది. అలాగే Ramana Videos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా చూసి సబ్స్క్రైబ్ అయితే చేయండి.